తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu Media. So రేపటికి సంబంధించిన ఏదైతే పెన్షన్ డబ్బులకు సంబంధించి ఈ పెన్షన్ డబ్బులు ఎన్ని జిల్లాల మేరకు మనకైతే పంపిణీ చేయబోతున్నారో సో ఆ జిల్లాల వైజ్ లిస్టు అనేది రావడం అయితే జరిగిందండి. సో ఈ జిల్లాలు మనకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలలో సో మనకైతే ముఖ్యంగా ఈ 19 జిల్లాల మేరకు మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నట్లు సో మనకైతే ఈ జిల్లాల వైజ్ లిస్టు అనేది రావడం అయితే జరిగింది. సో ఇవి ఏ ఏ జిల్లాలు అనేది తెలుసుకోవడానికి మరియు అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బులపైన రానున్న అప్డేట్స్ మరియు ఈ కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఎవరెవరైతే అర్హులుగా ఉండి ఈ పెన్షన్ డబ్బులు రావాలనుకునేవారు ఎవరెవరైతే ఉన్నారో సో వీటన్నిటి గురించి అయితే నేను ఈ వీడియోలను అయితే వివరంగా మీకైతే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఒకవేళ మీరు స్కిప్ చేసుకుంటా చూసుకున్నట్లయితే మీకైతే ఈ వీడియోనైతే ఏం అర్థం కాదు. సో ఖచ్చితంగా మీరు ఏమాత్రం స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకు ఈ పెన్షన్ డబ్బుల పైన ఏవైతే అప్డేట్ చేయించుకున్నట్లయితే మీకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయో సో మీకైతే తెలుస్తుంది. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని ఎవరెవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సో వారైతే వెంటనే మన ఛానల్ని లైక్ చేసుకోండి మరియు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లోకి అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో సో ఈ పెన్షన్ డబ్బులు ఇంకా అర్హులుగా ఉండి ఈ పెన్షన్ డబ్బులు కావాలనుకునేవారు ఎవరెవరైతే ఉన్నారో సో ఈ కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారికి శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో మనకైతే ఈ నవంబర్ నెల ఏదైతే మరియు ఈ డిసెంబర్ నెల ఈ 2 నెలల్లో వారికైతే దరఖాస్తు చేసుకోవడానికి తేదీ అనేది విడుదల చేస్తామన్నట్లు మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త సంవత్సరం ఏదైతే 2026 నుంచి ఏదైతే జనవరి నుంచి ఈ దరఖాస్తు చేసుకోవాలనుకునే వారికి ఎవరైతే అర్హులుగా ఉంటారో వారికి జనవరి నుంచి ఖచ్చితంగా పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తున్నాం అన్నట్లు మనకైతే శుభవార్త తెలియజేయడం అయితే జరిగిందండి. సో అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బులు ఇంకా ఎవరెవరైతే అర్హులుగా ఉండి ఇంకా ఎవరెవరైతే రాని వారు ఉన్నారో సో వారు ఇంతకుముందు పెన్షన్ డబ్బులు వచ్చి ఇప్పుడు కట్ అయిన వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారైతే వారు వేయించుకోవాల్సిన అప్డేట్స్ అనేవి వేయించుకుంటే సో అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా వారికైతే పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయన్నట్లు కూడా మనకైతే తెలియజేయడం అయితే జరిగింది.
సో అది అలాగా ఉంటే మరియు ఈ పెన్షన్ డబ్బులు ఈ పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారిలో కూడా కొంతమందికి అయితే అనర్హులుగా ఉండి కొంతమందికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి వస్తున్నాయి అన్నట్లు కూడా మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో వారిని అయితే లెక్కించి ఈ పెన్షన్ డబ్బులు కట్ చేస్తామన్నట్లు కూడా మనకైతే సమాచారం అయితే అందింది. సో అది అలాగా ఉంటే మరియు మనకు రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు చూసుకున్నట్లయితే వరంగల్, సిద్దిపేట, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కొమురంభీం ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, కర్నూలు, సంగారెడ్డి, రంగారెడ్డి మరియు కొమురంభీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్, హన్మకొండ, మెదక్, ములుగు, మంచిర్యాల మరియు సూర్యాపేట ఈ జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లైక్ అయితే చేసుకోండి. Thank you.